మీకు పూర్తిగా బాధ్యతలు ఇచ్చారా? ఇక్కడ పూర్తిగా పూర్తిగా బాధ్యతలు ఇచ్చారా?
వార్డు డివైడ్ చేస్తాం.
ఇచ్చారా? డీ డీజిల్ మెయింటెనెన్స్ మీకు ఎవరికి ఇచ్చారు?
పూర్తిగా పూర్తిగా అంటే ఒక మేస్త్రి మేస్త్రి మాత్రం యాక్ట్ చేస్తున్నాం అంతే.
కాదండి, డీజిల్ మెయింటెనెన్స్ ఎవరికి ఇచ్చారు మీలో? డీజిల్ మెయింటెనెన్స్ నిర్వహణ ఎవరు చేస్తున్నారు?
మీ మీ ఇద్దరు శానిటరీ
మాకైతే ఇవ్వలేదు,
శానిటరీ ఇన్స్పెక్టర్ మీరిద్దరు కదా,
ఇన్స్పెక్టర్ కదా, మీకు ఎవరికి ఇచ్చినారు?
మాకైతే ఇవ్వలేదు.
మీరిద్దరు కాదు. మీకు ఏమీ ఇవ్వకుండా బీగాలు వేరే వాళ్ళ దగ్గర పెట్టుకొని మిమ్మల్ని ఉరికిస్తామంటే మీరు ఉరికిత్తలేరు. కాదండి, గతంలో మీరు ఈడ పనిచేసినారు.
డీజిల్ రెస్పాన్సిబిలిటీ మీది కదా.
కనీసం మన మేస్త్రీలు వంద మంది కూడా సభ్యు ఇది లేనప్పుడు ఎంతో శుభ్రంగా ఉండేది ఊరు. ఈరోజు ఇరవై ఐదు మంది శానిటరీ సెక్రటరీలు ప్లస్ నూట అరవై మంది, ఎంతమంది వర్కర్స్ ఉన్నారు? ఇటు రండి. ఎంతమంది ఎంతమంది వర్కర్లు పనిచేస్తున్నారు?
నూట అరవై మంది.
నూట యాభై మంది వస్తున్నారా? జాబ్కి వస్తున్నారా? వాళ్ళ ప్లేసుల్లో వేరే వాళ్ళని పెట్టారా?
వాళ్ళు బదిలీ పెట్టుకుంటారు, ఏదో బాగాలేకుంటే బదిలీ.
అంటే వాళ్ళే మామూలుగా కాంట్రాక్ట్ బేసిస్, వాళ్ళు మళ్ళీ బదిలీలు పెట్టుకుంటారా? అది మీరు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఒక పద్ధతి, ఒక సిస్టమ్ తీసుకొస్తే ఇదేదన్నా బాగుపడుతుంది. సిస్టమ్ లేకపోతే నెక్స్ట్ మాత్రము ఇక్కడే అందరూ సభ్యులు కింద కూర్చొని ధర్నా చేస్తాం. మేమేం అడుగుతున్నాం మీకు? కేవలం శానిటేషను, లైటింగు, పరిశుభ్రత మాత్రమే అడుగుతున్నాం. మీరు జీతాలు తీసుకుంటా వేల రూపాయలు లక్షల రూపాయలు తీసుకుంటా డీజిల్ ఒకటి పట్టుకుంటా ఇంకోటి ఒకటి చేసుకుంటా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకునేటట్టుగైతే ఈ కౌన్సిల్ ఎందుకు, ఈ పాలకవర్గం ఎందుకు? చెప్తా అంటే అర్థం కావడంలే. ఏఈ గారు సీరియస్గా చెప్తున్నాం, కమిషనర్ గారు కూడా చెప్పండి. ఏ ఆయన సొంత సామ్రాజ్యం కాదు, ఇష్టం వచ్చినట్టు చేయదలుచుకుంటే మేము ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఇబ్బంది పడతారు. కౌన్సిల్ మొత్తం సరెండర్ చేసి పడేస్తాం. మీకేమడుగుతున్నాము? నెలకు ఒకసారి మీటింగ్లో ఏదో పెట్టే తినేసి వెళ్ళిపోతాం అనుకుంటున్నారా? గౌరవ శాసనసభ్యులు గారిని చూసి గమ్మన మర్యాద ఇస్తున్నాం కానీ లేకుంటే వేరే విధంగా ఉండేది. గత కౌన్సిల్ సమావేశాలు ఒకసారి రిపీట్ చేసుకుని అడగండి ముందున్న ఉద్యోగస్తులకి. మామూలుగా ఉండదు ఈసారి మాత్రం. డీజిల్ ఎవడో పడతాడు, శానిటరీ ఇన్స్పెక్టర్లు ఏం పని చేయాలండి? ఆ? ఇష్టం వచ్చినట్టు అయిపోయిందా? పాడుబడిన జేసీబీల పేరుతో డీజిల్ డ్రా చేస్తారా? తమాషాగా ఉంది ఏమన్నా కౌన్సిల్ అంటే?
ఎవరు ఎవరికి ఇచ్చినారు అడుగు? అది ఇచ్చారు డీజిల్ ఇచ్చారు.
శానిటేషన్ సెక్రటరీకి ఇచ్చినారబ్బా పెత్తనము.
ఆ?
ఒక శానిటరీ సెక్రటరీకి ఇచ్చినారు, మిగతా పనులు తీసుకుంటున్నారు.
ఇప్పుడు పంతొమ్మిదవ వార్డులో తుమ్మల రోడ్లో నాగలకట్ట ఉంది, నాగల చవితి వస్తుంది, క్లీన్ చేయించమని చెప్పిన, చేయించినారా మీరు? ఆ?
నాగల చవితి అయిపోయింది సార్. నాగుల చవితి వస్తుంది, విపరీతమైన కనీసం అంటే ఒక ఐదు రోజులు ఆరు రోజులు చెత్త ఉంది, జేసీబీతో క్లియర్ చేయించామని వారం ముందు చెప్పినారు. నేను చూసినానయ్యా, నేను అట్లే ఉంది, కొద్ది క్లియర్ చేసినారు, మిగతా అట్లే పెట్టారు. ఎవరన్నా పోయి పూజ చేసుకోవాలంటే కూడా కాదు, అది క్లియర్ చేయించామని వారం ముందు ఇరవై నాలుగు ఇరవై మూడో తేదీ చెప్పినాను. కనీసము మనము ఆ రెస్పాన్సిబిలిటీ కూడా లేకపోతే కనుక ఇంకెందుకు మనము ఇక్కడ ఉండాలా, ఇక్కడ మీరు పని చేయాలా? చెప్పినానా మీకు? చెప్పినానా? ఏం చెప్పినారు? జేసీబీకి ఒక అర్ధ గంట పని చేసింది, డీజిల్ అయిపోయిందని నేను చెప్పినారు. మళ్ళా పంపించమని చెప్పినాను, మళ్ళా పంపించినారా? ఆయన ఎవరో వచ్చినాడు, కొంతసేపు అట్లా అట్లా అన్నారు, నా చేత కాదని వెళ్ళిపోయినాడు. అంటే ఏమంటే మీ మేము ఆర్డర్ వేస్తే మీరు కూడా ఆర్డర్ వేసేసేది, అంటే పని జరిగిందో లేదో చూసుకునే పని లేదా మీరు?
అవునా?
ఇంకా దానివల్ల మీరు కూడా సీట్లో కూర్చొని మీరు ఆర్డర్లు వేస్తారండి, పని ఏం చేయించద్దండి.
అట్లే
మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఇంకా కూడా ఇదే పద్ధతి ముందు పద్ధతి కొనసాగితే కుదరదు. ప్రతిదానికి రెస్పాన్సిబిలిటీ అవసరం, బాధ్యత అవసరం మీకు.
రాజన్న, ఆ రూమ్ ఏమైంది అడుగు గట్ల దగ్గర లాస్ట్.